హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి ఇప్పుడు ఎక్కడికి వచ్చామంటే పొన్నూరు జగనన్న కాలనీలోకి అయితే వచ్చామండి. మరి మా మున్ని ఉంది కదా, ఇల్లు కట్టించుకుంటుంది ఇక్కడ. మరి ఇప్పుడు ఆ ఇంటి పని చూద్దాం ఎక్కడ దాకా అయిందని చెప్పేసి వచ్చాము. ఇప్పుడైతే మేము వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఈ లోపు అయితే మీరు అందరూ చూడండి, ఇదిగోండి జగనన్న కాలనీలో ఇల్లు ఎట్టున్నాయో పొన్నూరులోనండి. ఇప్పుడైతే వెళ్దాం రండి.
టైం అవ్వాలి ఇంకా టైం టైం ఆన్ చేసావా? నాలుగింటికి అయింది. స్కూల్కి వాటర్ వచ్చే టైం.
ఎలాగైనా మరే తగ్గుతున్నారా ప్లాస్టిక్ టీయా?
ఎవరు కట్టించారు?
చూసారా? ఇదిగోండి మున్ని వాళ్ళ ఇల్లు అయితే ఇదిగోండి, ఇప్పుడిప్పుడే కడతా ఉన్నారు. కొంత పని అయింది, ఇంకా కొంత పని చాలా ఉంది. ఇప్పుడే చూస్తాకు వచ్చా, రెండు చూపించేస్తాను మీకు కూడా.
జాగ్రత్తమ్మా.
ఎన్ని చక్కగా చాలా బాగుంది గడ్డి గిడ్డి అంతా.
గడ్డి బాగుందా?
చక్కగా బాగా వచ్చింది. సెంటున్నర స్థలం, బెడ్రూమ్.
సెంటున్నారు కదమ్మా, సెంటే ఇది.
సెంటేనంట. ఒక సెంట్లో ఎంత బాగా కట్టుకున్నారు వీళ్ళు. గవర్నమెంట్ వాళ్ళే కట్టించారు. ఇది బెడ్రూమ్, ఇది అటాచ్డ్ బాత్రూమ్.
అటు లోపల ఇంకోటి ఉందమ్మా బాత్రూమ్ లాగా.
ఇంకా కట్టలేదు, కడతారు. అది అటాచ్డ్ బాత్రూమ్ అంటే అది. తర్వాత ఇది హాలు, ఇది కిచెన్. ఇప్పుడు కిచెన్ అన్ని కట్టాలి, ఇప్పుడు పని మొదలు పెట్టాలి ఇప్పుడు ముందు మళ్ళీ.
కట్టాలమ్మా.
ఇదండి ఈ ఇల్లు అయితే సెంటింట్లో మరి జగన్ కాలనీలో అయితే మున్ని ఇల్లు అయితే కట్టడం జరుగుతూ ఉంది. మున్ని ఇంటికి వచ్చి చక్కగా ఇదంతా చూసి సరదాగా మాకైతే ఇదిగోండి ఏంటి సమోసాలను టీ అయితే తీసుకొచ్చింది. ఇప్పుడు తినేసి చక్కగా చాలా హ్యాపీగా ఉంది. తినేసి వెళ్దాం. నేను కూడా తీసిగా
వద్దమ్మా, ఇదిగో ఇది.
తీసుకోండి అందరు కూడా రెండేసి తీసుకోండి ఫస్ట్. ఇదిగో.
ఇంకా తీసుకోండి, ఇంకోటి తర్వాత తీసుకోండి. తినేసాక టీ అయితే తాగేద్దాం. వేడి వేడిగా ఉన్నాయి, బాగున్నాయి. సరే, వేడిగా ఉన్నాయా?
బాగున్నాయా చిన్ను?
తొందరలో ఈ ఇల్లు పని తొందరగా అయిపోవాలి, మళ్ళీ ఓపెనింగ్కి రావాలి ఇక్కడికి.
ఆమేన్.
బాగుంది ఇదంతా వాతావరణం. సమోసాలు అయితే తినడం అయిపోయిందండి. ఇప్పుడే టీ పోసుకుంటున్నాం.
కూర్చో కూర్చో, టీ గ్లాసు.
భలే బాగున్నాయి సమోసాలు, భలే పడేస్తామేమో. ఈరోజు అయితే మాకు చాలా హ్యాపీగా ఉందండి. మరి చక్కగా సమోసాలు తినేసాము, ఇల్లు అంతా చూసాం, ఈ వాతావరణం అంతా చూసాం, చాలా బాగుంది. ఇప్పుడైతే టీ అయితే తాగేస్తున్నాం. తీసుకోండి, పోతాం.
ఇచ్చేసేయండి ఎవరికాళ్ళకి.
మరి కాలుతున్నాయి, జాగ్రత్తగా తీసుకోండి, చాలా వేడిగా ఉంది. చాలా వేడిగా ఉంది. నువ్వు తాగవా? తాగుదా, కూర్చో, నేను పోతానండి. కింద గబక్కన వేడికి పడేస్తా. ఎండ పోస్తాను. ఇదేనండి వీడియో ఈరోజు అయితే. మరి బాయ్ చెప్పండి అందరూ కూడా.
బాయ్.
ప్రభు సిగ్గుపడుతున్నాడేంట? ఇది వెళ్దాం పదండ్రా. చెప్పు మొన్న, ఇది మా ఇల్లు.
ఇదేనమ్మా మా ఇల్లు. అందరికీ బాయ్, మేము వెళ్తున్నాం.
ఇదేనండి మరి మున్ని ఇల్లు అయితే తొందరగా పూర్తి అయిపోయి మళ్ళీ ఓపెనింగ్ అయితే మేము ఇక్కడికి రావాలి.
ఆమేన్.
అంటే జాగ్రత్తగా దిగండి. భలే ఉన్నాయి ఎంత గడ్డి గిడ్డి అంత.
జాగ్రత్త.
ఉంచండి అక్కడ.